జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము నలభైవ అధ్యాయము. ఆ తరువాత ఈజిప్టు చక్రవర్తికి పానపాత్ర అందించేవాడు, వేర్వేరు రొట్టెలు భక్ష్యాలు చేసేవాడు తన యజమాని అయిన ఈజిప్టు చక్రవర్తి పట్ల తప్పు చేశారు. ఫరో ఆ ఇద్దరు ఉద్యోగస్తుల మీద, పానపాత్ర అందించే వారిలో ముఖ్యుడి మీద, రొట్టెలు చేసేవారిలో ముఖ్యుని మీద కోప్పడ్డాడు. వారిని బందీలుగా రాజ సంరక్షక సేనాధిపతి ఇంట్లో ఉండాలని అతనికి అప్పగించాడు. యోసేపు ఖైదీగా ఉన్న స్థలం అదే. సేనాధిపతి వాళ్లకు యోసేపును పరిచారకుడుగా నియమించాడు గనుక అతడు వాళ్లకు సేవ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు కొంతకాలం అలా కావలిలో ఉన్నారు. ఒక రాత్రి ఆ ఇద్దరు, అంటే ఫరోకు గిన్నె అందించేవాడు, రొట్టెలు చేసేవాడు, కావలిలో బందీలుగా ఉండగానే కలలు కన్నారు. ఒకే రాత్రిలో ఒక్కొక్కడు వేరువేరు భావాల కలలు కన్నారు. ప్రొద్దున్న యోసేపు వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు విచారంగా ఉన్నట్టు గమనించాడు గనుక అతడు తన యజమాని ఇంట తనతో బందీలుగా కావలిలో ఉన్న ఆ రాజ ఉద్యోగులను చూచి, ఈ వేళ మీరెందుకు ఏడుపు ముఖాలతో ఉన్నారు అని అడిగాడు. అందుకు వాళ్ళు, మాకు కలలు వచ్చాయి, వాటి భావం చెప్పగల వాడెవడూ లేడు అన్నారు.